Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new 2 BHK east facing individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ double bedroom House. ఎవరైతే 45 lakhs బడ్జెట్లో EAST FACING House చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ House అయితే ఉంది. ఇది తూర్పు ఫేసింగ్ వస్తుంది, double bedroom House. House మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ టోటల్ 3 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తే 2 సోల్డ్ అవుట్, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయి. ఒకటి మాత్రం అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మనం చూసే House అవైలబుల్గా ఉంది. సో డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గా చూడండి వీడియోని. అండ్ ఇది గేట్ తీసుకుని లోపల రాగానే స్ట్రైట్గా మనకి పార్కింగ్ ఏరియా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. ఇది main door, teak wood door వస్తుంది. అండ్ ఇదంతా కూడా హాలు. హాల్ సైజు 9.10 into 14.10, 9 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 14 అడుగుల 10 అంగుళాలు ఉంది. స్ట్రైట్గా మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఈ రైట్ సైడ్ టీవీ యూనిట్ వచ్చింది. సో ఇక్కడ ఆర్చ్ మాదిరి డిజైన్ చేసి, సో ఇది డైనింగ్ సెక్షన్లో యూజ్ చేసుకునేటట్లు ఇక్కడ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ 10.6 into 11.10, 10 అడుగుల 6 అంగుళాల వెడల్పు, పొడవు 11 అడుగులు 10 అంగుళాలు ఉంది. సో ఇన్సైడ్ అంతా కూడా టాప్లో POP ceiling వస్తుంది. విండోస్ అన్నీ కూడా UPVC Windows వస్తాయి. ఇది master bedroom attached bathroom 4 into 5.9 ఉంది. Western commode, geyser point, shower point and wash basin అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. సో ఇది టోటల్ వచ్చేసి 111 గజాలు, 111 square yards, 2.29, so nearly 2.3 cents ఉంది. అండ్ ఇది children bedroom 9.8 into 9.10, 9 అడుగులు 8 అంగుళాల వెడల్పు, 9 అడుగులు 10 అంగుళాల పొడవు వచ్చింది. సో కంప్లీట్లీ రెడీ అయిపోయింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ 4 into 5.6. ఇందులో మనకు చూడండి లో రూఫ్ ఉంది. స్టోరేజ్కి ఏమైనా ఫర్నిచర్ అది ఉంటే పైన వేసుకునేటట్లు ఇక్కడ స్టోరేజ్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది టోటల్ చెప్పాను కదా, 111 గజాలు, 2.3 సెంట్స్ వస్తుంది. East facing double bedroom house. 2 బెడ్రూమ్స్కి attached bathrooms ఉన్నాయి. బయట స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ ఉంది. అండ్ ఇది నార్త్ వైపు డోర్, ఉత్తర వైపు డోర్ ఇది. అండ్ ఇది నార్త్ వైపు 1.6 ఉంది, 1.5 అడుగు ఉంది వెడల్పు.
అండ్ ఇదంతా కూడా గుడా రిజిస్ట్రేషన్ కలిగిన layout. 40 feet CC roads, drainages, children park and electricity అంతా కూడా ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ అంతా కూడా పక్కా రిజిస్ట్రేషన్, లోన్ కూడా బాగా వస్తుంది. అండ్ ఇది వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్, ఇది పడమర వైపు 1 ఫీట్ ఉంది. అండ్ దీని లొకేషన్ Rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో kolamuru లో ఉంది, kolamuru లేఅవుట్లో ఉంది. సో చాలామంది ఎగ్జాక్ట్ లొకేషన్ అడుగుతున్నారు. సో కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ప్రొవైడ్ చేయడం ఉండదు. మీరు విజిట్కి వచ్చే 1 డే బిఫోర్ కాల్ చేయండి. అండ్ ఇదంతా కూడా కిచెను 6.10 into 7.7 ఉంది. కిచెన్లో లో రూఫ్ ఉంది, స్టోరేజ్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజను, ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి సాకెట్స్, ఎల్ షేప్ వస్తుంది, granite platform, stainless steel sink ఉంది, గేజర్ సారీ ప్యూరిఫైర్ పాయింట్ కూడా ఉంది. సో ప్యూరిఫైర్ కూడా పెట్టుకోవచ్చు. ఇన్వర్టర్ ప్రొవిజన్ అనేది పైన ఉంటుంది, దీనిపైన కిచెన్లోనే లో రూఫ్ మీద ఉంటుంది. సో ఇన్వర్టర్ కూడా కిచెన్లోనే పెట్టుకోవచ్చు. పూజా మందిర్ అనేది వాళ్ళే వచ్చిందనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 45 lakhs, 45 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో బడ్జెట్లో House కావాలనుకునే వారికి అయితే ఇది బాగుంటుంది, EAST FACING House. And ఇది కామన్ బాత్రూమ్ 4 into 5.5, 4 into 5.5 అడుగులు ఉంది. ఇండియన్ కమోడ్తో ఉంది. ఇది స్టెప్స్ కింద వస్తుంది. సో అవుటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు కామన్ బాత్రూమ్ ఇది యూజ్ చేసుకోవచ్చు. మొత్తం 111 గజాలు, 111 square yards, east facing 2 BHK house, కొత్త House. House డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number 0300, new house, east facing 111 square yards. And ఇదంతా కూడా పైన స్లాబు, పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునేటట్లే ఇదైతే డిజైన్ చేయడం జరిగింది. కింద ఫౌండేషన్ అనేది ఇంకొక 2 ఫ్లోర్స్కి అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. సో అంతా కూడా గుడా రిజిస్ట్రేషన్ కలిగిన లేఅవుట్ కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంటుంది వెదరు. మీకు సైడ్ అయితే ఇంకా హౌసెస్ కనిపించే కానీ ఇంకా చాలా హౌసెస్ దీని ముందు ఉన్నాయి, దీని సైడ్ ఉన్నాయి. సో బాగుంటుంది, పార్కింగ్ అది కూడా ఇబ్బంది ఉండదు. మీరు కార్ 2 కార్లు ఉన్నా కానీ బయట పెట్టుకోవచ్చు. అండ్ ఈ House నుండి Kolamuru main road 1.4 km ఉంది. Konthamuru highway NH 16 highway flyover 2 km, Keshav emergency hospital Konthamuru 2.4 km, L'Oreal global high school Gadala 2.5 km, Konthamuru state bank 3.5 km, Godavari fourth bridge Katheru 5 km, DMart Kori market Rythu Bazar 4.6 km, Tirumala school short కట్లు ఇట్లా వెళ్తే కానీ 3.9 ఉంది. అదే హైవే త్రూ హైవే వెళ్తే 6 km ఉంది. తిరుమల స్కూల్కి ఫ్యూచర్లో ఇక్కడ కనెక్షన్ ఉంటుంది రోడ్డు.
Divancheri highway junction 7.1 km, Rajahmundry airport 6.1 km, Lalacheruvu centre 7 km, RTC complex 9.8 km, Rajahmundry railway station 11.1 km. So Tirumala స్కూల్కి ఇప్పుడు ఏదైతే House ఉందో దీని పక్కన ఒక రోడ్డు ఉంది, దానికి మాస్టర్ ప్లాన్ ఉంది. సో అది డైరెక్ట్ ఏంటంటే ఫోర్త్ బ్రిడ్జ్ కాతేరు కనెక్షను. సో ఫ్యూచర్లో అవుతుంది. House నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank for watching VIP properties online.